ఏలూరు జాతరను పురస్కరించుకుని బుధవారం పారాయణ కమిటీ సభ్యులు, అమ్మవారి భక్తులు, పడమర వీధి, దక్షిణపు వీధి మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని మూల విరాట్ పాత గంగానమ్మ అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజులు, చీర, జాతరసార సమర్పించి అమ్మవారికి అష్టోత్తర నామాలతో పూజలు జరిపించి పారాయణ కార్యక్రమం, భజనలు జరిపించి భక్తులకు తీర్థ ప్రసాదాలు, పసుపు, కుంకుమ, గాజులు అందించారు. ఏలూరు ప్రజలందరికీ అమ్మవారు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు ప్రసాదించాలని, అమ్మవారి కరుణా కటాక్షాలు కలగాలని, ప్రజలందరినీ కాచి కాపాడాలని జాతరసార సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు చిదరబోయిన శ్రీనివాసరావు, గోవాడ శ్రీనివాసరావు, పిలగల కొండలరావు, గొడ్లదేవి శంకర్రావు, కాటూరి వెంకటేశ్వరరావు, కొట్టు ఏడుకొండలరావు, నెర్సు భాస్కర్రావు, పోతాబత్తుల లక్ష్మణరావు మరియు పడమర వీధి, దక్షిణపు వీధి మహిళలందరూ పాల్గొన్నారు.
పడమర వీధి పాత గంగానమ్మ అమ్మవారి ఆలయంలో జాతర సందర్భముగా ఏలూరు పడమర వీధి, దక్షిణ వీధి మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున అమ్మవారికి చీర, సారి, పసుపు, కుంకుమ, గాజులు నైవేద్యం సమర్పించడానికి ఈ రోజున పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా మరి దేవస్థానానికి విచ్చేయడం జరిగింది. ఇది నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి గంగానమ్మ అమ్మవారు. అమ్మవారు మరి ఇక్కడ పూర్వం నూట యాభై సంవత్సరాల క్రితం ఇక్కడ పంటకాలంలో వెలిసి ఉన్నారు. అప్పటి నుంచి కూడా మరి భక్తులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని మరి కొలుసుకోవడం జరుగుతుంది. అమ్మవారు అందరినీ కూడా ఎల్లవేళలా కాపాడుతూ అందరూ కూడా ఏ శుభకార్యం జరిగినా, మరి ఏలూరులో ఏ శుభకార్యం జరిగినా అందరూ కూడా అమ్మవారికి జలాభిషేకం చేయడం ఆనవాయితీగా వస్తుంది. అదే రకంగా మరి ఈ రోజున జాతర సందర్భముగా అమ్మవారికి మరి చీర శారీ సమర్పించడానికి భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి అమ్మవారికి నివేదన చేయడం జరుగుతుంది. ఇది అందరికీ కూడా అమ్మవారి కృపా కటాక్షాలు కలగాలని, అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, ఏలూరు ప్రజలందరూ కూడా అమ్మవారి భక్తులందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మరి ఈ రోజున ఈ కార్యక్రమం తలపెట్టడం జరిగింది.